Hello friends, good morning. How are you friends? Good morning. Welcome to my channel BB channel. Hi friends, ఇవాళ నేను ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే నేతి సున్నుండలు ట్రెడిషనల్ ఫుడ్ని చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. శ్రావణ శుక్రవారాలు కదా, అందుకని చెప్పేసి ఇది కూడా నేను ఒక స్వీట్ ఐటెం లాగా చేశానండి. దీన్ని ఎంతో సింపుల్ అండ్ ఈజీగా మీకు సింపుల్గా చేసి చూపిస్తున్నానండి. ఈజీగా చేసేసుకోవచ్చు, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయితే చేసేసుకోవచ్చు. కొంచెం ఉండలు చేసుకోవడానికి అయితే టైం పట్టింది నాకైతే మాత్రం. Easy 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 simple and very very tasty, చాలా బాగా కుదిరాయండి. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ప్రాసెస్లోకి వెళ్తే మినప్పప్పు కావాలండి దీనికోసం. అందుకని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పట్టుకొని మినప్పప్పు వేసుకున్నాను. గ్లాస్ మినప్పప్పు వేసుకున్నానండి. దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మినప్పప్పు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన వస్తే పచ్చిగా ఉంటే బాగోదు కదా. నెక్స్ట్ మిక్సీ పౌడర్ చేయడం కూడా కష్టమైపోతుంది. అందుకని చెప్పి నేను దీన్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నానండి. హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో అయితే లోపల కూడా బాగా కుక్ అవుతుంది అండ్ మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను, మంచి స్మెల్ వచ్చే వరకు. ఎంత స్లోగా ఫ్రై చేస్తే టేస్ట్ అంత బాగుంటుంది, అంత లోపల మొత్తం కూడా బాగా ఫ్రై అవుతుంది కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, సిమ్లోనే మీరు కూడా ఇలాగ ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. ఎందుకంటే వెంటనే మాడిపోయి లడ్డూలు కూడా కలర్ చేంజ్ అయిపోతాయండి, పౌడర్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి సిమ్లోనే ఇలా ఫ్రై చేసుకోండి. అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. దీన్ని చల్లగా చేసుకున్నాను. చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని మిక్సీ పట్టుకోవటమేనే. మిక్సీ చేసేసానండి. మిక్సీ చేసిన తర్వాత దీన్ని జల్లెడ చేసుకోవాలండి ఈ పౌడర్ని. ఎందుకంటే చూడండి, ఇందులోని కొంచెం పౌడరు అవ్వకుండా కూడా ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ మనం మిక్సీ చేసుకోవాలి జల్లెడ చేసేసి. నెక్స్ట్ ఇంకా నేను షుగర్ తీసుకున్నాను. ఇది షుగర్ వైట్ షుగర్ కాదండి, ఇది బ్రౌన్ షుగర్, హెల్త్కి చాలా మంచిది. అందుకని నేను జనరల్గా బ్రౌన్ షుగర్ని యూస్ చేస్తూ ఉంటాను. ఇగోండి, బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. దీనిని కూడా మిక్సీ చేసుకుందాం. మీరు కూడా అవైలబుల్గా ఉన్నదంటే ఇక్కడ నుండి బ్రౌన్ షుగర్ని యూస్ చేస్తూ ఉండండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మెయిన్ ఇంపార్టెంట్ కదా, హెల్త్కి బాగుంటుంది. మిక్సీ చేసేసాను. నెక్స్ట్ ఇంకా ఇందాక మిక్సీ యూజ్ చేసుకొని పెట్టుకున్నాను కదండి మినప పౌడర్, దానిని ఇదిగోండి జల్లెడ చేసేసుకున్నాను. ఇలా చేసుకుంటే పిండి అనేది స్మూత్గా వస్తుంది. మిక్సీ కాకుండా ఉన్న పౌడర్ ఏదుందో అది బయట ఉండిపోతుంది. ఇదిగోండి, మొత్తం మిక్సీ చేసేసాను పిండి అంతా. ఇప్పుడు ఇంక ఇందులోకి షుగర్ పౌడర్ని యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ రెండింటిని ఇప్పుడు బాగా మిక్సీ చేసేసుకుందాం. దీనిలో చాలామంది అయితే ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తారు. నేనైతే ఇలాచీ పౌడర్ ఏది యాడ్ చేయలేదు. నాకు అట్లాంటి ఫ్లేవర్తోనైతే సున్నుండలు అయితే నచ్చవండి. అందుకని నేను ఇందులో ఇలాచీ పౌడర్ని మాత్రం యాడ్ చేయలేదు. అంతే, మినప పౌడర్ అండ్ షుగర్ పౌడర్ ఈ రెండింటిని తీసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి, ఇది హోమ్ మేడ్ గీ. మా ఇంట్లోనే నేను తయారు చేస్తాను గీ అనేది. అది కూడా నేను ఎప్పుడైనా కావాలంటే నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది హోమ్ మేడ్ గీ. ఈ గీని ఇప్పుడు తీసుకున్నాను. ఈ గీతోని ఇప్పుడు మనం ఈ పౌడర్ ఉంది కదా, దీనిని ఇంకా లడ్డూల్లా చుట్టేసుకోవటమే అనమాట. చాలా ఈజీ అండి. అసలు మీరు మినప పౌడర్ని కనుక ఆల్రెడీ చేసేసుకొని ఒక సైడ్కి కనుక పెట్టేసుకున్నారంటే దాంతో లడ్డూలు చేసేసుకోవడం చాలా చాలా ఈజీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి, ఎంతో టేస్టీగా ఉంటాయి, ఎంతో ఎంజాయ్ చేస్తారు పిల్లలు. అండ్ మెయిన్ ఇందులో హోమ్ మేడ్ గీ ఉంది. హెల్దీ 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 రెసిపీ, చాలా బలం కూడా కదా మినపప్పు అంటే. పిల్లలకి ఎప్పుడైనా ఇలా చేసి పెట్టండి. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఇది ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, చాలా ఈజీ అండి. అంటే జనరల్గా దోశల కోసం కూడా నేను ఎప్పుడైనా మినప పౌడర్ని చేసి పక్కన స్టోర్ చేసి పెట్టుకుంటాను, అంటే ఇన్స్టెంట్గా రవ్వ దోశ చేయటానికి. మీరు కూడా అలాగా ఇలా పౌడర్ని చేసి పక్కన పెట్టుకోండి. వెంటనే ఇట్లాగా నెయ్యి ఇంట్లోనే ఉంటుంది కదండి, షుగరు నెయ్యి, వీటితోని ఇలా రెడీ చేసేసుకొని పిల్లలకి పెట్టండి. చాలా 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 ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం. 1 2 మాత్రం తినరండి, ఇంకా ఎక్కువ తింటారు. ఎక్కువ చేసే పెట్టండి, ఎక్కువ చేసి స్టోర్ చేసుకోండి. ఎందుకంటే ఇది స్టోర్ కూడా ఉంటుంది కదా ఎక్కువ రోజులు. కొన్ని చేసుకొని ఒక పక్కన ఉంచేసుకున్నారంటే ఇంకా పిల్లలకు ఒక 4 days 5 days 10 days వరకు పెట్టచ్చు. ఇది నచ్చిందనుకుంటే like, share and subscribe. Thank you friends, thank you for watching.